హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు నేత్రలేపనం. విశ్వనాథుడనే వైద్యుడికి మంచి హస్తవాసి గలవాడన్న పేరు ఉన్నది. ఆయన తన వద్దకొచ్చే రోగుల నుంచి పెద్దగా ఆశించేవాడు కాదు. ఒకనాడు ఆయన ఏదో ఔషధం తయారు చేసేందుకు అటకపై నుంచి పూర్వీకుల నాటి తాళపత్రాలను దించి చూస్తూ ఉండగా నేత్రలేపనం అనే మందు చేసే పద్ధతి ఆయన్ని బాగా ఆకట్టుకున్నది. ఆ లేపనాన్ని కంటికి రాసుకుంటే భూమిలో నిక్షిప్తమై ఉన్న ఏ వస్తువైనా కనబడుతుంది. విశ్వనాథుడు కుతూహలం కొద్దీ కావలసిన మూలికలు తెచ్చి కవ్వంలో నూరి నేత్రలేపనం తయారు చేశాడు. తర్వాత ఆదివారము అమావాస్య కలిసే రోజు చూసుకొని ఆ లేపనాన్ని కళ్లకు కాటుకగా పెట్టుకుని ఊరు బయట పొలాల్లోకి వెళ్ళాడు. ఆయనకు భూమి లోపల ఉన్నవన్నీ స్పష్టంగా కనపడసాగినాయి. ఒకచోట పచ్చిక బీడిలో నిలువ లోతున లంక బిందెలు ఆయన దృష్టిని ఆకర్షించాయి. ఆ లంక బిందెలు ఉన్న స్థలము జమీందారు పెద్దిరాయుడిది. శాస్త్ర ప్రకారము భూమిలో 6 అడుగుల లోపు దొరికే ఏ వస్తువైనా భూమి యజమానికే చెందుతుంది. అందువలన జమీందారుకు ఈ సంగతి చెప్పాలనుకుని విశ్వనాథుడు లంకె బిందెలు ఉన్న చోట గుర్తుగా ఒక పుల్లగుచ్చి ఇంటికేసి బయలుదేరాడు. ఆ రాత్రి భోజనం ముగించి మర్నాడు జమీందార్ని కలుసుకుందామనుకుంటూ విశ్వనాథుడు పడుకున్నాడు. ఒక రాత్రి వేళ మంచం పక్కగా ఏదో అలికిడయ్యి కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా ఒక భూతము గాల్లో కదులుతూ ఆయన కంటపడింది. విశ్వనాథుడు కొంచెం భయపడి అంతలోనే ధైర్యం తెచ్చుకొని భూతాన్ని, ఎవరు నువ్వు, నాతో నీకేం పని అని అడిగాడు. భూతము ఆయన కేసు తీవ్రంగా చూస్తూ, నేనెవరో తెలియనంత అమాయకుడివా? నేను భూతాన్ని, అందున పరమ కిరాతక జాతికి చెందిన భూతాన్ని అన్నది. సరే, భూతానివైన నీకు మనిషినైన నాతో ఏం పని అని ప్రశ్నించాడు విశ్వనాథుడు తొణక్కుండా. ఈసారి భూతం వికవికమంటూ నవ్వి, నీతో వైద్యశాస్త్రం గురించిన చర్చకో వాదులాటకో వచ్చాననుకోకు. ఇంతకు ముందు నువ్వు ఊరి పొలిమేరల్లో ఉన్న బీడులో ఒక చోట ఎండు పుల్ల గుచ్చావు, అవునా అని అడిగింది. అదేం నేరమా, ఏదో తోచక అలా చేశాను అన్నాడు విశ్వనాథుడు అమాయకంగా ముఖం పెట్టి. ఆ జవాబుకి భూతం గుడ్లూరిమి, నన్నే మోసగించాలని చూస్తున్నావా? అక్కడ భూమిలో లంకెల బిందెలున్న సంగతి ఎలాగో తెలుసుకున్నావు. కానీ ఒకటి గుర్తుంచుకో, నీకు కనబడిన నిక్షేపము నేను నా వారసుడి కోసం పాతిపెట్టింది. అది నా మనవడు మాధవుడికి దక్కాలి గాని మరెవరైనా దాన్ని తమదిగా చేసుకోవాలని చూశారో వాళ్ళని సర్వనాశనం చేస్తాను అంటూ మాయమైంది.
భూతం హెచ్చరికకు విశ్వనాథుడు భయపడలేదు. కానీ ఇప్పుడు ఆయనకి ఒక ధర్మ సందేహం కలిగింది. భూతం చెప్పినట్టు ఒకప్పుడు ఆ భూమి మాధవుడి తాత తండ్రులదే. అయితే వాడి హయాం వచ్చాక దుబారాతనం వలన ఆస్తులన్నీ అమ్మేసి బికారిగా మారాడు. ఆ బీడు జమీందారు స్వాధీనమైంది. దాని యజమానికి కాక మాధవుడికి ఆ నిక్షేపం అందజేయాలనటంలో అంతగా న్యాయం లేదు. మరిప్పుడేం చెయ్యాలి? ఆ రాత్రంతా బాగా ఆలోచించి విశ్వనాథుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. మర్నాడు ఉదయము ఆయన ఒక కుంచెడు తడిచిన ముడిశనగలు, శివలింగము ఒకటి సంచిలో వేసుకొని పలుగు పారా తీసుకొని బీడులోకి వెళ్ళాడు. అక్కడ లంకబిందెలు ఉన్న చోటుకు దూరంగా మూరెడు గుంట తవ్వి అందులో శనగలు పోసి దానిమీద శివలింగాన్ని పెట్టి మన్నుతో గుంట పూడ్చి ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ సాయంకాలానికి శివలింగంలో సగభాగము గుంటలో నుంచి పైకి వచ్చింది. అది చూసిన వాడొకడు ఆ వార్త ఊళ్ళో చెప్పాడు. వెంటనే జనము బీడులో ఈశ్వరుడు వెలిశాడంటూ పూజలు చేయసాగారు. తన పథకం పారినందుకు విశ్వనాథుడు చాలా సంతోషించి నలుగురు గ్రామ పెద్దల్ని తీసుకుని వెళ్ళి జమీందారు దగ్గరికి వెళ్ళాడు. ఆయన జరిగింది విని ఎంతో ఆనందపడిపోతూ, దేవుడు వెలిసిన చోటు దేవుడిదే అవుతుంది. అక్కడ ఆలయం కట్టేందుకు ఆ బీడునంతా ఈనాంగా ఇస్తాను, నా తొలిచందా కూడా తీసుకోండి అని డబ్బుతో పాటు అప్పటికప్పుడే ఈనాం పత్రం కూడా రాయించి ఇచ్చాడు. విశ్వనాథుడు పెద్దల సమక్షాన లంకెల బిందెలు ఉన్న చోట నొయ్య తవ్వడానికి మనుషులను పురమాయించాడు. లంకె బిందెలు బయటపడినాయి. అందరూ దాన్ని దైవలీలగా భావించారు. 2-3 నెలల్లో లంకె బిందెల్లో దొరికిన ధనంతో అక్కడ చక్కని శివాలయం నిర్మించబడింది. దూరంగా ఉన్న చింత చెట్టుపై నుంచి ఇదంతా చూస్తున్న భూతము మొదటినుంచి జరిగేదంతా చూస్తూనే ఉన్నది. అది వైద్యుడి తెలివితేటలకు అబ్బురపడుతూ ఏమీ చేయలేక ఊరుకున్నది. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు గెలిచిన ఓటమి. రామాపురంలో ఉన్న మహేశం అనే రైతు యువకుడు స్వతహాగా తెలివైనవాడు, సరదా మనిషి. అందము, డబ్బు, తెలివితేటలు పుష్కలంగా ఉన్న అతడికి పిల్లనిస్తామని చాలామంది ముందుకు రాసాగారు. కానీ వాళ్ళనెవ్వర్నీ చేసుకోనుగాక చేసుకోనని మహేశము ఖచ్చితంగా చెప్పేశాడు. మనవడి ధోరణి నచ్చని మహేశం తాత శివయ్య అతన్ని ఒకనాడు దగ్గరికి పిలిచి, ఏరా, చూపించిన ప్రతి పిల్లను నాకొద్దు పొమ్మంటే నీకు పెళ్ళి ఎప్పుడయ్యేటట్లు, మీ అమ్మ చేతికి ఆసరా ఎప్పుడు దొరికేటట్టు అన్నాడు. తాత మాటలకి మహేశ నవ్వి, అమ్మ చేతి కింద ఆసరా కోసమా తాత నా పెళ్లి కోసం కలవరిస్తున్నది? ఆ మాట ముందే చెబితే ఏనాడో మంచి పనిపిల్ల మెళ్ళో తాళిగట్టి తీసుకొచ్చేవాణ్ణి కదా అన్నాడు.
మనవడి చమత్కారానికి శివయ్య కూడా నవ్వుతూ, మాటలకేం గాని చూపిన ప్రతి పిల్లను కాదన్నావంటే చివరికి నాలాగే మీ నాయనమ్మ లాంటి ఎవరితో పాలనో పడగలవు అన్నాడు. శివయ్య మాటలు విన్న మహేశము నాయనమ్మ, అవునరా మహేశం, అరచెయ్యంత ఇంట్లో 66 సుఖాలు అమర్చిపెట్టగల ఆడది విషం కాదు మరి అంటూ దీర్ఘం తీసింది. మహేశం నవ్వుకుంటూ, తెల్లవారి లేస్తే బ్రతుకంతా గడిచేది భార్యతోనే. ఎంత ఇంట్లో పనిచేసేదానికైనా కాస్తో కూస్తో చురుకుదనము తెలివితేటలు ఉండద్దా తాతయ్య? అలాంటి పిల్ల దొరికిన నాడే పెళ్లాడతాను అన్నాడు. ఇలా ఉండగా పక్క పల్లెలో ఉంటున్న శివయ్య స్నేహితుడు రమణయ్య అనే మరొక వృద్ధుడు శివయ్యను చూడటానికి వచ్చాడు. ఇద్దరూ ఏవేవో కబుర్లు చెప్పుకోసాగారు. ఆ సమయంలో ఇంట్లో చలాకీగా తిరుగుతున్న మహేశాన్ని చూసి రమణయ్య, నీ మనవడు ఏమిట్రా శివయ్య అని అడిగాడు. అవును, మా సూరయ్య పెద్ద కొడుకు మహేశం అన్నాడు శివయ్య. అలాగా, చాలా పెద్దవాడయ్యాడే, పెళ్లి ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా అని అడిగాడు రమణయ్య. శివయ్య తన మనవడి ధోరణి గురించి రమణయ్యకు చెప్పాడు. బాగుంది, మీవాడు నా మనవరాలు గౌరమ్మకు సరైన జోడులా ఉన్నాడు అన్నాడు రమణయ్య. మీ మనవరాలంత తెలివైందా అని ప్రశ్నించాడు శివయ్య కుతూహలంగా. రమణయ్య మనవరాలంటే ఏమనుకున్నావు? తెలివితేటల్లో నీ మనవడు దాని ముందు తీసికట్టనుకో అన్నాడు రమణయ్య గర్వంగా. స్నేహితుడి మాటలకి శివయ్యకు రోషపడి, అయితే నా మనవడు వచ్చి ఆ సంగతి ఏదో చూడవలసిందే మరి అన్నాడు. మహేశం ఒక్కడు రమణయ్యతో కలిసి వెళ్ళేటట్లు, గౌరిని చూసి నచ్చితే పెళ్లాడేటట్లు నిర్ణయమైంది. ఇద్దరూ బయలుదేరారు. ఇంట్లో అడుగు పెడుతూనే రమణయ్య ఇంటిల్లిపాదిని కేకలు పెట్టి, మా శివయ్య బావ మనవడు అంటూ మహేశాన్ని అందరికీ పరిచయం చేశాడు. తర్వాత మనవరాలు గౌరీ వైపు చూస్తూ, గౌరమ్మ, మనవడు గొప్ప తెలివైనవాడని మా శివయ్య తెగ మురిసిపోతున్నాడు. నా మనవరాలు నీ మనవడికేమీ తీసిపోదని చెప్పి కావలసి వస్తే వచ్చి చూసుకోమని పందెం కాసి మరీ ఈ మహేశాన్ని ఇక్కడికి తీసుకువచ్చాను అన్నాడు. తాత మాటల్లో లీలగా ధ్వనిస్తున్న భావం అర్థమై గౌరీ ముఖం ఎర్రబడింది. ఆకర్షణీయంగా చురుకుగా ఉన్న గౌరీ ముఖం చూడగానే ఫర్వాలేదు, తెలివైన పిల్లే అన్న భావం కలిగింది మహేశానికి. మహేశము గౌరీ వైపు చిరునవ్వుతో, నాకు చాలా దాహంగా ఉందండి. తోడకుండా పట్టకుండా మనిషికి అందని ఎత్తులో ఉండే తియ్యటి నీళ్లు కావాలి. మీ ఇంట్లో కాస్త ఇప్పిస్తారా అన్నాడు.
గౌరీ చిరునవ్వుతో తల ఊపి, క్షణంలో తెస్తాను. ఉన్నది ఉన్నట్టే తాగుతారా, మనిషి చేసుకున్న వాటిలో తాగుతారా అని మహేశాన్ని ప్రశ్నించింది. ఉన్నది ఉన్నట్టు తాగలేను, లోటాలో తెచ్చిపెట్టండి అన్నాడు మహేశం గడుసు పిల్లే అనుకుంటూ. 2 నిమిషాల్లో గౌరీ లోటా నిండా కొబ్బరి నీళ్లు తీసుకుని వచ్చింది. అందరూ గౌరీని అడిగి లోటాలో ఏమున్నదో తెలుసుకుని ఆశ్చర్యపోయారు. ఇవా నువ్వు అడిగిన నీళ్లు అంటూ రమణయ్య మహేశాన్ని మెచ్చుకున్నాడు. మహేశము రమణయ్యతో, సగం చచ్చిన దానికోసము పూర్తిగా చచ్చేదానివల్ల సుఖంగా బ్రతికే వాళ్ళెవరో చెప్పమనండి మీ మనవరాల్ని అన్నాడు. అందుకు గౌరీ నవ్వుతూ, అవేమిటో చెబుతాను గాని ఆ సుఖంగా బతికేవాళ్ళు మీ ఇంటికి ఎన్నాళ్ళకోసారి వస్తారు అని ప్రశ్నించింది. వెంటనే మహేశం ముఖము వికారంగా పెట్టి, ఛీ, వాళ్ళు మా ఇంటికి అసలు రానే రారు అన్నాడు. రక్షించారు. ఇక వినండి, సగం చచ్చేది ఎర, దానికోసం వచ్చి పూర్తిగా చచ్చేది చేప. ఆ చచ్చిన చేపలను అమ్ముకొని సుఖంగా బ్రతికేవాళ్ళు బెస్తవాళ్ళు అని జవాబిచ్చింది గౌరీ. రమణయ్య తన మనవరాలి తెలివితేటలకు ఆనందపడిపోతూ మహేశాన్ని, ఇక నీ పరీక్ష అయినట్టేనా అని అడిగాడు. మహేశము, ఇంకొక్క ప్రశ్న ఉన్నదండి అని గౌరీతో, మొదటి దాన్ని సేవిస్తేనే బ్రతుకు గడిచేది, రెండవది లేకపోతే ఊళ్ళో కలి ఎవరింటికి రాడు, మూడవది నాలుగవది లేకపోతే బ్రతకలేం, ఎక్కువైతే ఒకదానికొకటి తోడై సర్వనాశనం చేస్తాయి, ఐదోది అనంతం. ఈ ఐదు ఏమిటో చెప్పండి చూద్దాం అన్నాడు. గౌరీ కనీ కనిపించని చిరునవ్వుతో తల వంచుకొని తెలియదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది. మహేశము విజయగర్వంతో రమణయ్య కేసు చూస్తూ, నేను మా తాత గెలిచినట్టేనా, ఏది పందెం అన్నాడు. రమణయ్య ఏం సమాధానం చెప్పాలో తోచక తికమకపడ్డాడు. అది గమనించిన మహేశము, ఏమీ వద్దులేండి, మీ గౌరిని మా ఇంటికి కోడలుగా పంపించేయండి చాలు అన్నాడు. ఆ తర్వాత నెల తిరగకుండా గౌరికి మహేశానికి పెళ్లి జరిగిపోయింది. అత్తవారింటికొచ్చాక ఒకరోజు గౌరీ భర్తతో, మీకొక సంగతి చెప్పాలి అన్నది. ఏమిటో చెప్పు అన్నాడు మహేశం. పెళ్లికి ముందు మీరు నన్ను ప్రశ్నించారే అది అంటూ గౌరీ చిన్నగా నవ్వి, మీరు ప్రశ్నించిన 5 పృథ్వ్యప్ తేజో వాయు రాకాశాలనే పంచమహాభూతాలు. మొదటిదైన పృథివీ అంటే భూమిని సేవించి పంటలు పండిస్తేనే బ్రతుకు. రెండవది నీరు, అది లేకపోతే ఊళ్ళో కలి అంటే చాకలి ఎవరింటికి రాడు. 3, 4 అగ్ని వాయువు, గాలి నిప్పు లేకపోతే బ్రతకలేం. ఎక్కువైతే ఒకదానికొకటి తోడై సర్వనాశనం చేస్తాయి. ఐదవది ఆకాశము అనంతము అన్నది గౌరి.
మహేశం అంతా విని తెల్లబోయి చూస్తూ, సమాధానం తెలిసి పెళ్లికి ముందెందుకు చెప్పలేదు అన్నాడు. అందుకు గౌరీ, మీరడిగిన మొదటి 2 ప్రశ్నలకు నేను సరైన సమాధానాలివ్వగానే మీరు ఓడిపోతున్నట్లుగా ముఖం పెట్టారు. ఆఖరి అస్త్రంతోనైనా శత్రువును లొంగదీయాలన్నంత పట్టుదలగా ఆఖరి ప్రశ్న అడిగారు. అప్పటికే నేను మీకు నచ్చానని, ఇంక మీరడిగే ప్రశ్నలకు జవాబు చెప్పకపోయినా నన్ను పెళ్లాడతారని నాకు గట్టి నమ్మకం కలిగింది. అందుకే ఆఖరి ప్రశ్నకు జవాబు చెప్పలేకపోయినట్లు నటించి విజయం మీకే దక్కేటట్టు చేశాను. తమకంటే తమ భర్తలే గొప్పవాళ్ళు కావాలని కదా మా ఆడవాళ్లు కోరుకునేది అన్నది. భార్య తెలివికి గడుసుదనానికి లోలోపల పొంగిపోతూనే, అయితే ఇంతకు నేను ఓడిపోయానంటావు అన్నాడు మహేశం. ఏమో, గెలిచి ఓడారో ఓడి గెలిచారో మీకే తెలియాలి అన్నది గౌరీ. మహేశము తృప్తిగా నవ్వుతూ, ఓడి గెలిచాను, పరీక్షలో ఓడి నేను గెలుచుకున్నాను అన్నాడు. కథ అయిపోయింది. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు ప్రత్యక్ష పాఠం. రామయ్య చిన్న వ్యాపారి. తన గ్రామానికి 4 కోసుల దూరంలో ఉన్న ఒక పట్నంలో వారానికి ఒకసారి జరిగే సంతలో సరుకు కొనుక్కొని వచ్చి తన గ్రామంలో అమ్ముతూ ఉంటాడు. ఒక సంత రోజున అతడు డబ్బు తీసుకొని పట్నం బయలుదేరాడు. అయితే అతను కొంత ఆలస్యంగా బయలుదేరటంతో పట్నం వెళ్లే కిరాయి బళ్ళన్నీ వెళ్ళిపోయాయి. ఇక తను నడిచి వెళ్ళాలి, లేదా ఆ వారానికి సంతకు వెళ్ళటం మానేయాలి. రామయ్య ఆలోచించి చూశాడు. తను సంతకు వెళ్ళటం మానుకుంటే వారం రోజుల పాటు తన దుకాణంలో సరుకు అమ్మకం ఉండదు, తనకు రాబడి తగ్గుతుంది. అందుచేత నడిచి వెళ్ళటానికే నిశ్చయించుకుని డబ్బు సంచి నడుంకట్టులో బిగించి బయలుదేరాడు. కొంత దూరం నడిచాక రామయ్యకు కాళ్ళు లాగసాగాయి. ఇస్సుమంటూ ఒక చెట్టు కింద చతికిలు పడ్డాడు. కొన్ని నిమిషాలు గడిచాక రామయ్య ఏనాడూ చూడని కొత్తవాడొకడు అటుగా వచ్చి అతన్ని ఎక్కడికి వెళుతున్నావని అడిగాడు. తను పట్నం సంతలో సరుకు కొనటానికి వెళ్తున్నట్లుగా మార్గాయాసం కొద్దీ చెట్టు నీడలో కూర్చున్నట్లు రామయ్య చెప్పాడు. ఆ కొత్తవాడు నెత్తిపైనున్న ఒక పెద్ద మూటనొకదాన్ని దించి రామయ్య పక్కగా వచ్చి కూర్చొని అతన్ని ఆపాదమస్తకము ఒకసారి పరీక్షగా చూసి, నా పేరు గురవయ్య, మనిద్దరము వర్తకులమే. నేను సంతలో సరుకు అమ్మటానికి పోతున్నాను, మీరు కొనటానికి పోతున్నారు, అంతే తేడా అంటూ నవ్వాడు.
ఆ మాటలకు రామయ్య కూడా నవ్వి, తేడా మాటకొస్తే మరొక తేడా కూడా ఉంది. నేను వయసు పైబడిన వాణ్ణి, నువ్వు ఇంకా యువకుడివి. నెత్తిన ఏ బరువు లేకుండానే 2 కోసుల దూరం నడిచేసరికి నాకు ఆయాసం వచ్చేసింది. నువ్వు నెత్తిన అంత బరువుతోనూ సునాయాసంగా పోతున్నావు అన్నాడు. గురవయ్య ఒక్క క్షణం ఆగి, ఆ మాట నిజమే. ఈ వయసులో మీరింత శ్రమ పడకుండా ఆ సంతలో కొనుగోలుకు మీ గుమస్తాను పంపవచ్చు కదా అన్నాడు. ఈ పిదపకాలంలో గుమస్తాలని నమ్మటమా? కట్టుకున్న దాన్ని కన్నబిడ్డల్ని నమ్మేందుకు లేదు అన్నాడు రామయ్య. అయితే మీరెవర్నీ నమ్మరన్నమాట అంటూ ఆశ్చర్యపోయాడు గురవయ్య. అవును, నేనెవర్నీ నమ్మను. నమ్మక చెడినవాడు, నమ్మి బాగుపడ్డవాడు లోకంలో ఉండడు అని రామయ్య తన చెలోక్తికి తానే విరగబడి నవ్వసాగాడు. మహా బాగా చెప్పారు. మీ వయసుకు ఇంత దూరం నడిస్తే కాళ్ళు నొప్పులు రాక ఏమైతుంది? పెద్దవారు, కాస్త మీ కాళ్ళు పట్టనీయండి అంటూ గురవయ్య చేతులు చాచాడు. రామయ్య చప్పున కాళ్ళని వెనక్కి లాక్కుంటూ, ఏమీ అవసరం లేదు, కాసేపు కూర్చుంటే కాళ్ళ నొప్పులు అవే తగ్గుతాయి అన్నాడు. అలా అనకండి, మీరు నాకేం డబ్బులు ఇవ్వక్కర్లేదు. సాటి వర్తకుణ్ణి, అలసట చెందిన పెద్దలకు సేవ చేయటం నాకు ఆనందము, తృప్తి అంటూ రామయ్య వద్దంటున్నా వినిపించుకోకుండా కాళ్ళు ఒత్తసాగాడు గురవయ్య. రామయ్యకు తాను సేద తీరుతున్నట్లు అనిపించి మెదలకుండా ఊరుకున్నాడు. గురవయ్య ఆ మాట ఈ మాట చెబుతూ కాళ్ల తర్వాత భుజాలు తలా పడుతూ తల మెడనరాలు సుతారంగా నొక్కి రామయ్యకు స్పృహ లేకుండా చేశాడు. తర్వాత అతడి నడుంకట్టులో ఉన్న సంచి తీసుకుని వెళ్ళిపోయాడు. కొంతసేపటికి రామయ్యకు స్పృహ వచ్చింది. నడుం తడుముకొని చూసుకున్నాడు. డబ్బు సంచి లేదు. మతి పోయిన వాడలే అటు ఇటు పరిగెత్తబోయి దూరంగా ఒక చెట్టు క్రింద కూర్చొని ఉన్న గురవయ్యను చూసి ఒక్క దూకున పోయి, దుర్మార్గుడా, ఇంత మోసం చేస్తావా? నా డబ్బు సంచి ఎక్కడా అంటూ అతడి మెడ పట్టుకున్నాడు. ఆగండి, తొందరపడకండి, ఇదిగో మీ డబ్బు సంచి అంటూ గురవయ్య రామయ్యకు డబ్బు సంచి ఇచ్చేశాడు. రామయ్య సంచిలోని డబ్బు లెక్కపెట్టి చూసుకున్నాడు. ఉండవలసిందంతా ఉన్నది. అతడు ఎక్కడలేని ఆశ్చర్యంతో ఏమిటిదంతా అని ప్రశ్నించాడు గురవయ్యను. మరేం లేదు, మీకొక ప్రత్యక్ష పాఠం చెప్పదలిచాను. లోకంలో ఎవరినీ నమ్మనన్నారు, కాని ముక్కు ముఖం ఎరుగని నన్ను నమ్మేశారు. అవునా అన్నాడు గురవయ్య. రామయ్య అవునంటూ తల ఊపాడు. అప్పుడు గురవయ్య తన మూటను నెత్తికెత్తుకుని, ఇక పోదాం పదండి. బుద్ధిమంతుడైన మనిషి లోకంలో అందర్నీ దొంగలుగానో మోసగాళ్లుగానో అనుమానించకూడదు. గుమస్తాలని ఆత్మబంధువుల్ని కూడా నమ్మనన్న మీరు ముక్కు ముఖం ఎరగని నన్ను నమ్మి దాదాపు వెంట తెచ్చుకున్న డబ్బంతా పోగొట్టుకున్నంత పని చేశారు అన్నాడు.
రామయ్య అవునన్నట్లు తల ఊపి గురవయ్య వెంట పట్నం కేసి నడవసాగాడు. ఫ్రెండ్స్, మరొక చిన్న కథ. కథ పేరు నౌకరు యుక్తి. ఒక ఊళ్ళో ఒక సామాన్యపు రైతు ఉండేవాడు. అతడు బ్రహ్మచారి కావడం చేత ఇంటి పని చేసేటందుకు ఒక వంటవాణ్ణి పెట్టుకున్నాడు. ఒక ఏడు మామిడి పళ్ళ కాలం వచ్చింది. రైతు ఏదో పని మీద పోతూ ఉండగా ఒక ఎరిగిన ఆసామి కనిపించి, చాలా మేలు రకం మామిడి పళ్ళు తెప్పించాను, రెండిస్తాను, పట్టుకు వెళ్ళి ఎంత బాగుంటాయో తిని చూడు అంటూ రెండు పళ్ళు చేతిలో పెట్టాడు. ఆయన ఇంటికి తిరిగి వచ్చి ఆ మామిడి పళ్లను తన వంటవాడికిచ్చి, వీటిని కడిగి ముక్కలు తరిగి ఉంచు, నేను ఇప్పుడే వస్తాను అంటూ తన పని మీద వెళ్ళాడు. వంటవాడు ఆ మామిడి పళ్లను కడిగి చెక్కు తీసి ముక్కలు తరుగుతూ ఎలా ఉంటుందో రుచి చూద్దామని ఒక ముక్క నోట వేసుకున్నాడు. రుచి వర్ణనాతీతంగా ఉంది. తరిగేసిన మామిడికాయలో రెండు ముక్కలు తరిగైతే ఎవరు కనుక్కోవచ్చారు లెమ్మనుకుని మరి రెండు ముక్కలు నోట వేసుకున్నాడు. తింటున్న కొద్దీ మామిడి ముక్కల రుచి హెచ్చుతున్నట్లు కనిపించింది. రెండు కాయల ముక్కలు తరిగేలోపుగానే ముక్కల్లో సగానికి పైగా వంటవాడి కడుపులోకి వెళ్ళిపోయాయి. మిగిలిన ముక్కల్ని చూస్తే వంటవాడికి భయం వేసింది. ఏం చేయాలి? తరిగిన ముక్కల్లో కొన్ని తిన్నానంటే యజమానికది క్షమించరాని తప్పైతుంది. కనుక ఏదో ఒక అబద్ధం ఆడక తప్పదు. చిన్న అబద్ధం కన్నా పెద్ద అబద్ధం తేలిక. రెండు మామిడి పళ్ళు పోయాయని చెప్పడం సులువు. ఆ మాటే చెబుదామన్న ఉద్దేశంతో వంటవాడు మిగిలిన ముక్కలన్నీ తినేసి తొక్కలు టెంకెలు ఎవరికీ కనిపించని చోట పారేసి పళ్ళెము అది కడిగి యజమాని కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఈ లోపల రైతు తన పని చూసుకొని ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ఎవరో సాధువు ఎదురయ్యాడు. ఆ సాధువుని చూడగానే తనకు దొరికిన మామిడి పళ్ళలో కొంత ఆయనకి పెట్టి ఇంత పుణ్యం సంపాదించుకుందామనిపించింది రైతుకి. అందుచేత ఆయన సాధువుని పలకరించి దూర ప్రాంతం వాడని తెలుసుకొని, స్వామి, మా ఇల్లు ఈ దగ్గరలోనే ఉన్నది, దయచేయండి, 10 నిమిషాల కన్నా మిమ్మల్ని ఉంచను అని అన్నాడు. సాధువు సరేనని రైతు వెంట వచ్చాడు. రైతు ఆయనని ఇంటి ముందు వసారాలో కూర్చోమని లోపలికి వెళ్ళి వంటవాడితో, సాధువుని తీసుకొచ్చాను, మామిడి పళ్ళు కోసి సిద్ధంగా ఉంచావా? ఆయనకు కాసిన ముక్కలు పెడదాము అన్నాడు. ఏం పెట్టి కొయ్యను, కత్తి ఒట్టి మొద్దు కత్తి అంటూ వంటవాడు ఒక బండ కత్తిని యజమానికి చూపించాడు. అలాగా, దీనికి పదును పెట్టి ఇప్పుడే తెస్తానండు. ఇంటికి పట్టుకొచ్చిన సాధువును వట్టి చేతులతో ఎలా పంపేయటము అంటూ రైతు దొడ్లోకి వెళ్ళి అక్కడ ఒక రాయిపైన ఆ మొండి కత్తిని సానపట్టనారంభించాడు.
ఈ లోపల వంటవాడు వసారాలోకి వచ్చి సాధువుతో రహస్యంగా, ఈయనకి మీరెలా దొరికారు స్వామి? ఈయన సంగతి తెలీదా అని అడిగాడు. నాకెలా తెలుస్తుంది? నేను ఈ ఊరికే కొత్తవాణ్ణి, మీ యజమానిని ఇంతకు పూర్వం చూడనన్నా లేదు అన్నాడు సాధువు. చూడండి, ఈయన శక్తి పూజలు చేస్తాడు. మీలాంటి సాధువులు కనిపిస్తే ఇంటికి పిలిచి రెండు చెవులు కోసి నైవేద్యం పెడతాడు. ఇలా చాలా చాలా మందిని చేశాడు. ఇదిగో ఆ చప్పుడు వినండి, దొడ్లో కత్తికి పదును పెడుతున్నాడు. చెవులు కోసేటప్పుడు మీ వంటి వారికి అట్టే బాధ కలగరాదని ఆయన ఉద్దేశం అన్నాడు వంటవాడు. ఈ మాట విన్నాక సాధువు వెంటనే లేచి బయలుదేరాడు. కొంతసేపటికి రైతు కత్తితో లోపలికి వచ్చి వంటవాణ్ణి చూసి, ఇదిగో కాస్త పదును పెట్టాను, వేగిరంగా పళ్ళు కోసెయ్యి, పాపం సాధువు చాలాసేపు వేచి ఉన్నాడు అన్నాడు. ఇంకెక్కడి పళ్ళు? సాధువు మీరలా దొడ్లోకి వెళ్ళారా లేదో లోపలికి వచ్చి రెండు పళ్ళు తీసి జోలెలో వేసుకుని ఉడాయించేశాడు అన్నాడు వంటవాడు. రెండు పళ్ళు తీసుకున్నాడా? ఒకటైనా ఉంచమనకపోయావా? రుచి అయినా చూసేవాళ్లము అన్నాడు రైతు. నేను పిలుస్తుంటే వినిపించుకోకుండా పరిగెత్తాడు అన్నాడు వంటవాడు. రైతు చేతిలో కత్తి అలాగే పట్టుకుని వీధిన పడ్డాడు. కొంత దూరం పరిగెత్తాక సాధువు అంత దూరాన కనపడ్డాడు. స్వామి, ఒక్క క్షణం ఆగండి అంటూ రైతు కత్తి పట్టుకున్న చెయ్యి ఎత్తి చూపాడు. సాధువు వెనక్కి తిరిగి చూసేసరికి గుండె జారిపోయింది. ఆయన వేగంగా పరిగెత్తసాగాడు. స్వామి, రెండు వద్దు, కనీసం ఒక్కటైనా ఇవ్వండి చాలు, ఒక్కటైనా ఇవ్వండి అని రైతు గట్టిగా కేకవేశాడు. ఈ మాటలతో సాధువుకు మరింత భయమైపోయింది. ఈ దుర్మార్గుడు తనను ఒక్క చెవి అయినా ఇచ్చి పొమ్మంటున్నాడనుకొని ఆ సాధువు శరవేగంతో పరిగెత్తుతూ రైతుకు అందకుండా పారిపోయాడు. రైతు నిరాశ చెంది ఇంటికి తిరిగి వచ్చేశాడు. తన యుక్తి పారినందుకు వంటవాడు మటుకు సంతోషించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.